Welcome to SN Channel. ప్రభుత్వం దృష్టికి PRC చైర్మన్ నియామకం. PRC చైర్మన్ నియామకం, పెండింగ్ డిఏల మంజూరు తదితర సమస్యలపై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కెవి శివారెడ్డి విద్యాసాగర్ తెలిపారు. సోమవారం గాంధీనగర్లోని ఏపీ ఎన్జీఓ హోంలో నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లా నూతన కార్యవర్గ సమావేశానికి వారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కొంత సమయం ఇచ్చామని చెప్పారు. సమస్యలపై సానుకూలంగా నిర్ణయం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రులు, అధికారులు కలిసి బకాయిలు చెల్లించాలని కోరగా 6,300 కోట్లు విడుదల చేసినట్టు గుర్తు చేశారు. వేతన సవరణ గడువు 2023 జూలై నుంచి మొదలు కావాల్సి ఉండగా గత ప్రభుత్వ వేతన సవరణ కమిటీని నియమించినా PRC చైర్మన్ నియమించలేదని చెప్పారు. ఉద్యోగులకు ప్రతి 6 నెలలకు ఒకసారి విడుదల చేయాల్సిన డిఏను కూటమి ప్రభుత్వం ఇప్పటివరకు మంజూరు చేయలేదన్నారు. అనంతరం ఏపీ ఎన్జీఓ ఎన్టీఆర్ జిల్లా నూతన కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షుడిగా సత్యనారాయణ రెడ్డి, సహాయ అధ్యక్షుడిగా వి ప్రసాద్, కార్యదర్శిగా రమేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎన్నికల అధికారిగా రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి జగదీశ్వర్, పర్యవేక్షకులుగా నాగూర్ షరీఫ్ వ్యవహరించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.